అందరికీ నమస్కారం. ఈరోజు వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనాపూర్ గ్రామంలో జరుగుతున్న ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా గ్రామైక్య సంఘ సభ్యులు సెర్ప్ ద్వారా కార్యక్రమాలను ముగ్గుల రూపంలో వేసి రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అందిస్తున్నటువంటి వివిధ రకాల కార్యక్రమాలను మహిళా శక్తి ఇందిరమ్మ సంబరాల్లో భాగంగా వీరు నిర్వహించినటువంటి కార్యక్రమాలను మనం చూస్తున్నాం. మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు, ఆర్టీసీ బస్సులు ఇవ్వడం కావచ్చు, లేదా గృహజ్యోతి పథకం కింద ఇండ్ల మంజూరీ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలల ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్లు కుట్టించడమే కావచ్చు, స్నేహ సంఘాల ద్వారా అడల్సెన్సీ పిల్లలకు ఆరోగ్యం, పౌష్టికాహారం, పరిసరాల పరిశుభ్రతపై శిక్షణలు ఇవ్వడం కావచ్చు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి వడ్డీ లేని రుణాలు, లోన్ బీమా పథకం, ప్రమాద బీమా పథకం, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలు, బ్యాంక్ లింకేజ్, సోలార్ పథకాలు మరియు ధాన్యం కొనుగోలు సెంటర్స్, పెట్రోల్ పంపులు, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు, మహిళలకు ఇస్తున్నటువంటి ప్రత్యేక గౌరవానికి గుర్తుగా, చిహ్నంగా మరి వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనాపూర్ గ్రామంలో గల మహిళా సంఘాల సభ్యులందరూ ఈ విధంగా వారు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ పథకాలకు నిదర్శనంగా ముగ్గు రూపకంగా వాళ్ళు మనకు తెలియజేయడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మరియు సర్ప్ సిఇఓ గారికి మరియు గౌరవ కలెక్టర్ గారికి, డిఆర్డిఓ గారికి పంపించమని సభ్యులందరూ కోరినందువలన ఈ చిన్న వీడియో సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళలందరినీ మనం చూడొచ్చు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఇది మా ప్రభుత్వం, మా గవర్నమెంట్, మా గవర్నమెంట్ మాకు అందిస్తున్నటువంటి పథకాల విషయంలో మేమందరం ఒకే తాటిపై ఉంటాము. రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకాన్ని వినియోగించుకుంటామని ప్రతి ఒక్కరూ తెలియజేయడం జరిగింది. ఇది ఇందుకోసమే ఈ చిన్న వీడియో మీకు సమర్పిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మహిళా సంఘాలకు అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మీరు వినియోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి అయ్యి ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలను పాల్గొని జీవనోపాధులు పొందుట కోసం మీరు అందరూ కృషి చేస్తున్నందుకు, చేస్తామని మీరు చేతులెత్తినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓవర్ టు సర్ప్ కార్యాలయం మరియు డిఆర్డిఏ వరంగల్ జిల్లా కలెక్టర్ గారికి అందజేస్తున్నాము. ధన్యవాదాలు. Thank you.
మీకు ఏం చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ.